అటు చూడు.
ఇగో
చూడు.
అది చూడు.
సో గైస్, ఫైనల్ అయితే మన Harsha కి అయితే ఫోన్ తీసుకున్నాం అనమాట. ఇగో
అరే నీకేనాయనా.
నిజంగా ఫోన్ అందుకే ఇప్పించారు, మదర్ ప్రామిస్. నా ఇర్ఫాన్ మీద ఒట్టు. Okay right.
Thank you అన్న. ఒకటి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అన్నని. అంటే చిన్నప్పుడు బండ్ల మీద తిప్పుతుండే అన్న నన్ను. నాకు రైడింగ్ అంటే కూడా ఎక్కువ ఇష్టం ఉంటుండే అన్న వల్లనే. అన్న, నాకు తెలియదు నాకు ఈ స్టేజ్ వస్తుందని. నన్ను ఒక
నేను లోకం కొనిచ్చి ఇచ్చినా ఆమెకు తక్కువనే, ఎందుకంటే ఆమె ఆ పొజిషన్లో నాకు చూసుకుంది. సో తల్లి కంటే ఏది ఇంపార్టెంట్ కాదు గైస్, మమ్మీ డాడీ చాలా ఇంపార్టెంట్ ఒక లైఫ్లో. ఓవర్ రారు.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
Welcome back to Pareshan family.
Welcome back to Pareshan Family.
So guys, ఇది ఒక హ్యాపీ మూమెంట్ అనమాట. హ్యాపీ మూమెంట్ అంటే మనకి మీ అందరికీ Harsha తెలుసు కదా. సో Harsha నా దగ్గర వచ్చినప్పుడు నుంచి ఇప్పుడు దాకా నేను శాలరీ ఏం ఇయ్యలే అనమాట. సో మనోడు కూడా నాకు అడగలేదు శాలరీ. సో అట్లా అని చెప్పి నేను ఎవరికైతే ఫ్రీగా చేయించుకోను. అంటే నాకు గిల్టీ ఫీల్ అనిపిస్తుంది, అరే వాళ్ళు బయట పని చేసినా అయినా వాళ్ళకి పైసలైనా వస్తాయి కదా, చాలామంది వస్తారు అనమాట. సో నేను వాళ్ళకి రిటర్న్ పంపించేస్తాను, ఎందుకంటే నాకు అవసరం ఉన్నప్పుడు నేను చేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను వాళ్ళకి శాలరీ ఇవ్వకుండా ఉట్టిగా యూజ్ చేసుకోవాలంటే నాకు మనసు ఎట్లనే ఉంటుంది. సో అట్లా అని నేను ఎవరికి నా దగ్గర ఉన్నా కానీ నేను ఖచ్చితంగా ఏదో ఒకటి ఇస్తాను. సో అట్లా అని అలా Harshaకి ఫోన్ అయితే iPhone అయితే ఇప్పిస్తున్నా నేను. సో మనోనికి తెలియదు, ఇది చాలా ఎమోషనల్ మూమెంట్ అనమాట. సో మనోడి రియాక్షన్ ఎట్లుంటుంది ఏమో అనేది మనకు కూడా తెలియదు. సో ప్రెసెంట్ అయితే ఇవాళ Harshaకు రాకు అని చెప్పిన, 3 o'clock 4 o'clock అట్లా రమ్మన్నా. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే గైజ్, నేనేం అంటే నేను ఇంతగానం చేస్తా, కానీ కొన్ని సిచ్యువేషన్స్ నాకు అంటే ఇది నేను ప్రేమగానే అందరితో ఉంటా, కానీ పోనీలే అవన్నీ మాటలు ఎందుకు, నేను చెప్పినా అనుకో మళ్ళీ ఎట్లా అయిపోతుంది అంటే, గైస్ నేను ఇప్పుడు దాకా అందరికీ చేసిన, కానీ నేను ఒకటే చెప్పుకుంది ఏంటంటే నేను ఎప్పుడు ఓన్ గురించి చెడు చెప్పా. చెడు చెప్తే వాళ్ళ ఫ్యూచర్ ఇన్ కేస్ నాకు ఎవరైనా బాధ పెట్టినా కానీ నేను చెప్తే వాళ్ళ ఫ్యూచర్ ఏడా ఖరాబ్ అవుతుంది అని చెప్పి నేను చాలాసార్లు ఓపికతో ఉంటా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే గైస్, నేను ఇప్పుడు కాదు రన్నింగ్లో నేను ఫోన్ తీసుకుంటున్నప్పుడు మీ అందరికీ కొన్ని మాటలు అనేది చెప్తా. నాకు కొన్ని సిచ్యువేషన్స్ నాకు ఏం చేయకపోయినా పర్వాలేదు, బట్ నాకు హర్ట్ చేయొద్దు. హర్ట్ చేయొద్దు అంటే ఇన్ సెన్స్ ఇప్పుడు మనం కొన్ని టెలిగ్రామ్ అనేది మనం చెయ్యం.
సో ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంది, పోవడిది వాళ్ళు యూట్యూబ్ ఛానల్ తీసుకురు, అన్నీ చేసుకోరు. సో యూట్యూబ్ మీద ఫోకస్ తక్కువ, టెలిగ్రామ్ ఛానల్ ఎక్కువ చేస్తారు. అట్లా చేసి నాకు హర్ట్ చేయకండి. నేను అందరికి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరెవరైతే వీడికి వెళ్ళి పోయిర్రు, ఎవరెవరైతే ఇప్పుడు వీడియోలు చేయకుండా టెలిగ్రామ్ చేస్తారు వాళ్ళందరికీ నేను సింపుల్గా చెప్తున్నా, ప్లీజ్ దీనివల్ల నాకు దెబ్బ పడుతుంది. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా టెలిగ్రామ్ చేయలేదు. సో గైస్ వేరేది ఏమని చేసుకొని నేను ఏం అడగా అని ఏంటంటే టెలిగ్రామ్ వల్ల నాకు దెబ్బ పడుతుంది. సో నేను ఇప్పుడు దాకా చేయలే, మీరు కూడా కొంచెం రిక్వెస్ట్, ఇది హంబుల్ రిక్వెస్ట్, ఓవర్ టెలిగ్రామ్ చేయకండి. ఇంకోటి వచ్చేసి మీకు ఆడ పోయినాక చెప్తా. ఫస్ట్ అయితే ఈ హ్యాపీ మూమెంట్ అనమాట. సో దీంట్లో సాడ్నెస్ అనేది మనకు వద్దు.
యాడ్ చేయొద్దు.
సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే Harshaకి iPhone మంచి ఫోన్ తీసుకోం. సో మనం సర్ప్రైజ్ ఇద్దాం. సో గైస్ ఫైనల్లీ మనం షోరూమ్కి కూడా వచ్చేసినాం అనమాట.
ఏం షోరూమ్?
సో బజాజ్ షోరూమ్ అనమాట. సో షోరూమ్ నుంచే తీసుకుంటున్నాం ఫోన్, సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ కాదు. సో గైస్ Harsha అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు.
ఆయన ఫోన్ మొత్తం పలిగిపోయింది కదా అన్న, ఇంకోటి అది మ్యాటర్. ఆయన ఫోను
ఆయన ఫోన్ కూడా పాపం పలిగిపోయింది మొత్తం.
నా చేతిలో మరి
సో గైస్ బజాజ్ షోరూమ్ వీళ్ళదే అనమాట. అన్న నమస్తే. సో గైజ్ అన్న మనకి ఎప్పుడు వచ్చినా స్పెషల్ డిస్కౌంట్ అనమాట. సో ప్యారడైజ్లో షోరూమ్ బజాజ్ అన్న అన్నదే మొత్తానికి షోరూమ్.
మీరు మరీ టూ మచ్ అండి బాబు.
అన్న iPhone కావాలన్నా? సినిమా అలే మనమే సినిమా తీస్తున్నాం అన్న, మన ఓన్ ప్రొడక్షన్. మన ఇప్పుడు స్టార్ట్ 2 మహిళ స్టార్ట్ అయితే ఇక్కడ చూడు అంటే ఆడ బబ్బుని సర్కస్లో చూసినట్టు చూస్తుంది. ఆడ చూడు జూలో ఏదైనా జంతువు చూస్తారు.
పీక్ నా దగ్గర.
అరే అవునా బాబా, యానిమల్
అన్న ఏది మంచి ఫోన్ అన్న? 256. ఇది ఇచ్చే.
16లో ఉంది, 16 ప్రో మ్యాక్స్లో ఉంది.
ఇదేంది
ఇది 16,
16
ప్రోవా?
only 16, only 16.
only 16.
Pro max ఎంత అన్న? 16 ప్రో మ్యాక్స్. ఇది నాకు తక్కువలో వచ్చింది.
నీకు ఎంత పడ్డది అన్నకు? అది నీకు
ఇది ఇచ్చానా ఒక ఫోన్ ఇచ్చా.
ప్లస్ తీసుకోనా? ప్లస్
ప్లస్లో ఏందన్నా?
250
ప్లస్లో ఫ్యూచర్స్ ఏముంది? ప్లస్లో
సైజ్ పెద్దగా ఉంటుంది.
ఏడుంది? ప్లస్ ఏడుంది?
ఇగో సేమ్ సైజ్ అన్న, ఇగో ఇది అన్న, దీని సైజ్ అన్న.
ఏడుంది ప్లస్ ఎంత అన్న? అదే ఏడుంది ఒకసారి చూపియాలా. సో గైస్ 1,00,000 రూపాయలు అంట. సో Harsha ఎట్లా ఫీల్ అవుతాడు, ఒక 1,00,000 రూపాయలు ఇట్లా ఇస్తే ఎట్లా ఫీల్ అవుతాడు అనేది గిఫ్ట్ దీంట్లో తెలుస్తుంది అన్న.
ఇక చూడు ఎట్లుందో.
నీకు కూడా కావాలంటే ఫోన్ తీసుకో, ఇప్పుడే తీసుకో కావాలంటే. మూడు మూడే మూడు ఉన్నప్పుడే తీసుకో, తీసుకోరా.
వద్దు బాయ్, మనకి ఫోన్లతో ఏం పని లేదు, మనం మెసేజ్ కొట్టి నీకు ఫోన్ ఎందుకన్నా?
నువ్వు మెసేజ్ కొట్ట నీకు చూసినా నేను ఫోన్లతో పని లేదు, మళ్ళీ ఓడితో ఉంది పని ఏమో మనకు తెలియదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏ ఫోన్ అయితే
తీసుకుంటా అంటే తీసుకో ఈ ఫోన్.
ఓల్డ్ ఫోన్.
ఏ ఫోన్ నా లేను లేను ఫోన్ లేను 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 ఫోన్ లేను.
వద్దునా వద్దా?
జోబ్ में रख लो, जोब में रख लो, जोब में रख लो, रख लो, जोब में रख लो, ऐसे ही रख लो उसके साथ.
ఏ నికాలో. అరే దొంగ, అరే దొంగ, అరే పెద్ద దొంగ, అరే దొంగ, అరే దొంగ.
रख लो। अच्छा अंकल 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 अच्छा
అంకల్ అంకల్
భయపడిపోయినా.
अरे वहाँ जा रहा है।
భయపడిపోయినా.
क्या हुआ?
ఫోనా ఫోనా?
ఏమంటారు?
కలర్స్
ఏ కలర్ తీసుకుంటే బాగుంటుంది?
వైట్ ఉంది, ఇది తీసుకో.
ఏది ఇదా? దీంట్లో ప్రోలో ఏందన్నా ఫ్యూచర్స్?
16 కదా అనేది.
అది ప్లస్.
ప్లస్లో ఏంది ఫ్యూచర్?
డిస్ప్లే సైజ్ పెద్దగా ఉంటుంది అన్న, బ్యాటరీ ఎక్కువ వస్తుంది.
బ్యాటరీ ఎక్కువ వస్తుంది.
అన్ని 16 సిరీస్ అన్ని
దాంట్లో రావా బ్యాటరీ?
బ్యాటరీ అయితే 20 అవర్స్ ఇస్తుంది, ఇది 25 అవర్స్ ఇస్తుంది.
ఇది 25 అవర్స్, అది 24 అవర్స్.
20, ఓన్లీ 20. 16 అనేది 20,
24 అవర్స్ ఉంటుందా?
అది 20, ఇది 25 అవర్స్ వస్తుంది.
ఇది 24.
అవురా, ఒక డేలో 24 అవర్స్ ఉంటుందా?
అవునా?
25 ఎట్లా ఇస్తుంది?
దీని ఫుల్ ఛార్జింగ్ అంతసేపు వస్తుంది అంటారు, దీని ఛార్జింగ్
అంటే ఒక రోజు మీద
అయితే బబ్బు గారు స్కూల్ పోతున్నాను, బబ్బు గారు స్కూల్
కెపాసిటీ అంతసేపు వస్తుంది అంటారు.
స్కూల్ పోతుంది, టెస్ట్ చేసిన నేను.
పోతున్నా, టెస్ట్ చేసిన అన్న.
Psychology spelling.
PSY
అరే ఓనీ రా బాయ్.
అది
PSYCOLOGY
hello,
మర్చిపోతారు వాళ్ళు, ఇంగ్లీష్ వచ్చింది మర్చిపోతారు.
PSYCOLOGY.
నాతోనే తీసుకొని వస్తాను. అరే ఇది అమ్మాయిల ఫోన్ రా భయ్,
ఏది?
ఈ కలర్ మనం తీసుకునేది.
ఈ అమ్మాయిలు వాడే ఫోన్.
అరే అది కాదన్న మనం తీసుకుని
ఆ కలర్ వద్దన్నా నేను ముందే.
ఫోన్ కావాలా నీకు? అరే వాషింగ్ మిషన్ కావాలా?
అవును మరి.
ఏది వాషింగ్ మిషన్ ఏది కావాలా?
వాడికి వీడియో కాల్ చేయి.
వీడియో కాల్ అంట, తీరా ఫోన్. సరే ఆగు చేస్తున్నా, గట్టి ఫోన్ కడి. ఏంది ఇది?
నాకు ఇప్పుడు ఇప్పిస్తున్నా ఐఫోన్ అని.
ఐఫోన్ నేను ఉన్నా కదా, ఇంకెందుకు, అన్ని ఫ్యూచర్స్ ఉన్నాయి.
యాపిల్ స్టోర్ ఉంది నీ దగ్గర, ఐఫోన్ ఎందుకు మళ్ళీ నీకు?
సిరి సిరి ఒకటి లేదా?
అది
నీ పక్కనున్న పనికిరాని వాళ్ళ చేతులలో కూడా ఐఫోన్లు ఉన్నాయి.
సో గాయస్ ఇగో, అరే నువ్వు పనికి రావంటారా?
పనికిరాని చేతులలో.
నీ ఫోన్లో కూడా, నీ చేతిలో కూడా ఐఫోన్ ఉంది.
తన్ని కాదన్నా.
నీ ఫోన్ ఐఫోనా?
అరే మీద పోయి వీడియో కాల్ చేసి వాషింగ్ అన్న ఫోన్ ఇచ్చి.
ఏ అన్న.
సో అన్న చూసిరా, టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ అన్ని అన్ననే చేస్తాడు. ఈ టీవీలు ఎన్ని ఉన్నాయి అన్నిటికి ఓనర్ అన్నమాట.
అరే నవ్వుతున్నా.
కాదా? అవునని తలకాయ ఊపుతాడు. సో మీకు అన్నకి ఇంకో పెళ్లి సంబంధం కావాలంట, టీవీ కట్నం కింద ఇస్తాడా అన్న?
అవసరం లేదు.
సో గైస్ మన ఫైనల్ అయితే ఈ ఫోన్ తీసుకున్నాం. ఈ ఫోన్ బాగుంటుంది ఈ కలర్.
అన్న దీన్ని డిస్ప్లే మంచిగా గట్టిదా? కింద పడేది ఒకసారి.
కింద పడేస్తే అన్న నీకు పడేస్తాడు, నీ ముఖం నువ్వు స్ట్రాంగ్ అని చెప్పి నీకు కొడతాడు.
స్ట్రాంగ్ గా చాలా వీక్ నేను.
అన్న కట్టేయాలా? దా వస్తావా? నువ్వు చెప్పే రేపు ప్రైస్ చెప్పు. వాషింగ్ మిషన్ నేను చూపిస్తా, నువ్వు రా.
Come come.
So guys final అయితే ఇంటికాడికి అయితే వచ్చేసాం అనమాట. సో Harsha అయితే లోపల ఉన్నాడు.
అరే ఏడ చూపించినావు? అరే ఎంకలు పెట్టుకోరా, సంచి ఏడ పెట్టినావురా?
సంచి
సంచి దాబెట్టిండు, సంచి లోపల అయిపోయింది.
దాంట్లో సో గైస్ ఎంత ఇమోషనల్ అవుతాడు
మెంటల్ అనుకో, మెంటల్.
సో గైస్ ఎంత ఎమోషనల్ అవుతాడో ఏమో అయితే తెలియదు, లేకపోతే లైట్ తీసుకొని ఉంటాడో ఏమో తెలియదు.
ఫోన్ ఇచ్చిన ఒకటే రోజు పలిగిపోతే
ఆ సంచిలోనే పెట్టు, ఆ సంచిలో పెట్టి, ఎందుకంటే ఆ కొత్త ఫోన్ కనిపిస్తే ఏడుకో సెకండ్ హ్యాండ్ తెచ్చినాం అనుకోవాలా రవి. దీంట్లో పెట్టి ఫస్ట్ బిల్ చేతికి ఇద్దాం, తర్వాత ఫోన్ ఇద్దాం.
సంచి.
ఏం ఎట్లుంటుంది చూడాలా ఎక్స్ప్రెషన్.
Harsha ఎక్స్ప్రెషన్ చూడాలి.
ఇప్పుడు ప్రేమ ఎక్కువ ఉంటే
ఫోన్ ఇచ్చిన రోజుకి ఒకటే రోజు పలిగిపోతే ఏమవుతుంది?
ప్రేమ ఎక్కువ ఉంటే ఏడుస్తారు.
పలిగితే వాని గర్దన వలుగుతుంది, ఒకటే రోజులో వలుగుతుంది. ఎందుకురా శనిగాని ఉన్నావు ఎదురా
శని చెప్పలేం.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావడు.
అయ్యో రవి పోతాడు
మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తలేరు, నా పొట్ట వెళ్ళిపోయింది.
లే లోపలికి అంటుడు.
అరే పొట్ట పోలే
ఏ లేలే బ్రో, కార్డియో బాక్సింగ్ మంచి ఫిట్నెస్ మెయింటైన్ చేస్తాడు.
అన్నీ చేస్తున్నా నేను ఫిట్నెస్ మొత్తం చాలా రోజుల నుంచి. ఎందుకంటే మనం హీరో అన్నాక 6 ప్యాక్స్ మీకు కంపల్సరీ చూపిస్తాను నేను సినిమాలో, అందుకు ఫిక్స్ అయిపోయినా.
నెక్స్ట్ అరే ట్రైనింగ్ చేసేది వీడియో పెట్టు ఇమ్రాన్. నెక్స్ట్ ట్రైనింగ్
ట్రైనింగ్ అన్నీ A to Z అన్నీ పెడతా, behind the scenes, on the scenes.
BTS
నిద్ర లేదు, సుఖం లేదు, కానీ అన్నీ ఉంటున్నాయి నాకు. Harsha ఇక్కడ రా. వీళ్ళకి పని పాట లేకుండా మనిషిలా గాడిదలా ఏంది నాకు అర్థమవుతలేదు.
వచ్చిందే లేట్ అన్న ఈరోజు.
లేదువా నీకు వచ్చినావు లోపల కూర్చున్నావు, కూలర్లో నీళ్ళు ఎవరు మయ్య వస్తాడా?
నీళ్ళు ఉన్నాయన్న ఫుల్.
మళ్ళా పోయాలా? నీళ్ళు ఫుల్ ఉన్నాయంటే ఇక్కడ రా. ఇప్పుడు నువ్వు ఇలా స్నానం చేసినావు అని రేపు చేయవా?
చేయలేనా స్నానము?
స్నానం చేయలే.
ముఖం కడుక్కొని స్నానం ఏమంటారు? స్నానం చేసుకుని చెప్పిన
లే నీకు కొంచెమైనా సిగ్గు శరం అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అది ఒక్క నిమిషం అన్న, నీళ్ళు లేకపోతే పని
ఈయనే కట్టప్ప సేమ్ స్నానం చేయాలని బొట్టు పెడతాడు.
లేదుగా.
కట్టప్ప
సిగ్గులేని జన్మరా నీది.
ఈడ దాకుంటే ఫుల్ ఉంటుంది నీళ్ళు.
కాకుండా నీళ్ళు
ఏ
సో గైస్ ఇచ్చేయి, వాడు చెప్పేసి ఇర్ఫాన్ గాడు ట్విస్ట్ చేసేవాడు.
అరే అన్న రే కైకురే ఇర్ఫాన్.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
వాడు చూడు,
ఇగో
చూడు.
అది చూడు.
సో గైస్ ఫైనల్ అయితే మన Harsha కి అయితే ఫోన్ తీసుకున్నాం అనమాట. ఇగో clap and clap and clap and clap and.
वो भी गिरवा दो, वो भी పలగొట్టు.
ఇగో ఇగో ఇగో
కింద చూడు.
ఏ అవును.
తీసుకో తీసుకో, మజాక్ కాదు నిజంగా తీసుకో.
అరే ఫోన్ కొత్త ఫోన్
నీకే
ఇగో ఇగో అన్న, చేయబెట్టు
నీకే.
తెచ్చినారా తీసుకో,
చేయబెట్టు చేయబెట్టు.
మజాక్ కాదు తీసుకో.
అరే ఇది చూసినావా?
అరే మజాక్ తీసుకో అంటే
హైలైట్ చూసినావా? షర్ట్ కూడా కరెక్ట్ వేసుకోండు, మ్యాచింగ్ మ్యాచింగ్.
షర్ట్ మ్యాచింగ్ అది హైలైట్ అనమాట.
ఇగో ఏలే.
ఇంకోటి
ఆగరా కావాలండి.
అరే నీకేవా
కావాల్సింది కాదు, ఏ నిజంగా తీసుకురు అంటే
నీ చేతిలో ఆన్ చేతిలో మించాలి ఇమ్రాన్ ఇర్ఫాన్ ఇర్ఫాన్ తుదే
ఇర్ఫాన్, ఇది రారే.
వన్ వన్ చేతి మీదకి ఇక ఇచ్చి ఇచ్చేయి
తుదే.
పకడో.
రెండు ఫోన్ అదియో.
ఇదిగో
సో గైస్ ఫైనల్ అయితే
ఉందానా?
ఇగో ఇగో
అరే కొత్త బిల్ డేట్ చూడరా పిచ్చోడా, డేట్ చూడు ఇగో.
ఇగో సార్, అంత అంత యాపిల్ ఐడి ఉంటుంది కదా ఇంట్లో. ఇగో
సో గైస్ ఫైనల్లీ చూడండి డేట్ చూసుకో, డేట్ ఏముంది 28 కనిపిస్తుందా? 28/02/2025. ఇవాళ డేట్ ఎంత?
20.
28.
ఓయ్ వాచ్
అందుకే తీసుకున్నాను, అందుకే నీకు తీసుకోకుండా నీకు డైరెక్ట్ తీసుకొని వచ్చి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం, కానీ వాడు సర్ప్రైజ్ ఇచ్చేసి ఇర్ఫాన్
మేము ఏదో అనుకున్నాము, ఏదో
ఏడన్నాడు
అది ఏమేమో ఎక్స్పెక్టేషన్తో వచ్చినాం, వీడు మొత్తం
లీక్ చేసేసిండు,
Harsha తేరే లియే ఫోన్ లాయా.
ఇంకొక సర్ప్రైజ్ లాగా తీసుకోవద్దు కానీ.
క్వశ్చన్ పేపర్ లీక్ చేసేసిండు.
సర్ప్రైజ్ లో తీసుకోలే. Irfan, this is not fair Irfan.
Okay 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 okay.
Okay తలకాయ ఊపుతుంది, క్యా సమజ్ ఆయా తలకాయ ఊపే
నిజమంటున్నానా?
Congrats congrats Mere bhai, congrats.
congrats. ఇగో పట్టుకో.
ఏ ఫోన్?
16 plus
Samsung 16 plus
16 plus.
Samsung కాదు.
iPhone 16 plus.
iPhone 16 plus.
నేను కూడా 16 ప్లస్.
ఎట్లా వాడాలో కూడా తెలియదు నాకు.
ఎట్లా వాడాలా నువ్వు అమ్మాయిలకి ఎట్లా వాడతావు అట్లనే వాడాలి.
నిజమా?
అరే నీకేమే అమ్మ పైన ఒట్టు
నిజమే. ఇంకా తీసుకో,
వాళ్ళ అమ్మ పైన ఉట్టేసినాక కూడా నమ్మవా?
ప్రామిస్ తీసుకో ఖాళీ. ఇగో సంచి తీసుకో.
ఏమైంది చేతులు వణుకుతున్నాయి?
పెట్టుకో.
సో గైస్ ఫైనల్ అయితే
ఇగో ఇగో చేతులు
నేనే ప్లానింగ్ ఎన్ని రోజుల నుంచో
అరే ఇగో
నమ్ముతలేడు మనిషి.
ఉండే అన్న.
చేతులు షివర్ అవుతున్నాయి ఎందుకు ఊపుతుండు ఊపుతుండు.
లే లే లే. అన్నరా అని అన్నదాన్ని ఫస్ట్ సెల్ఫీ దిగుదాం అన్నమాట మనం.
అరే ఆగరా, అరే ఆగరా నాయనా, నాకు
ఇప్పుడు చెప్పు, నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు, ఏమనిపిస్తుంది నీకు?
ఫీల్ కాదన్నా నాకు.
అంటే నువ్వు నమ్ముతున్నావా నమ్ముతలేవా?
నేను ఇంకా నమ్ముతలేను ఒకసారి బిల్లు బిల్ అన్నా.
ఇంకేం ఆలోచిస్తున్నావు? నీ ధమాకులు ఏం నడుస్తుంది? బిల్ నడుస్తుందా?
యాపిల్ ఐడి ఇంకా నేనే క్రియేట్ చేయాలి, అర్థమైందా? అరే is not trusting man.
నువ్వు ఎట్లా react అవుతున్నావు చెప్పు బ్రో. అరే ఈ ఫోన్ ఎందుకు పాడేసావు, అలా కొట్టేసా, ఇంకా ఈ ఫోన్
అన్నా ఇన్ని రోజులు
ఏ లే పాతది పాతదే అన్న, దాంట్లోనే సర్వం మొత్తం నడిపిస్తుండే ఆయన.
ఎందుకు రివర్స్ కొట్టినావు? ఏం పాతది లేదు, అవసరం లేదు, ఏం నడిపిస్తున్నావు అంతగానో?
సర్వంగా సంసారం.
అయిపోయింది ఈ ఫోన్, కొత్త సిమ్.
ఇగో పాపం Harsha నీ ఫోన్ చూపించాలి ఎట్లన్నా. ఈయన ఫోన్ సిచ్యుయేషన్ కూడా చూపిస్తాను అనమాట మీకు. ఇగో
ఆ చూసే కదా ఇమ్రాన్ కొత్త ఫోన్ ఇప్పించిండు.
అరే అరే నువ్వే కదరా చేపిస్తా అన్నావు ఫోను.
చేపి అని చెప్పిండు అనమాట. ఇగో ఇగో అన్న
ఖాళీ ఫోన్ చూసే ఇప్పించిండు కొత్త ఫోన్, నీకు అర్థమవుతుందా?
ఫోన్ ఇగో
ఇక ఫోన్ Harsha ఫోన్ చూడండి గైస్, ఎట్లా ఎట్లా అయిపోయింది చూడండి.
ఇట్లా అయిపోయింది. ఇది కూడా నా చేతిలోనే అయ్యింది అనమాట.
ఇక ఎట్లా తీస్తే,
ఇది డేంజర్ ఉంది.
అది ఇప్పితే మొత్తం మ్యూజియంలో పెడతారు ఫోన్ తీసుకోవాలి అది.
ఇది తీస్తే మొత్తం తెలిసిపోతుంది Harsha ఫోన్ ఎట్లా. ఇగోండి, ఇగో ఫోన్ చూడండి ఎట్లుంది Harsha ఫోన్ ఇప్పుడు ప్రెజెంట్.
స్క్రాబ్ అది.
ఇక ఎందుకు వెళ్ళిపోయింది మొత్తం వెళ్ళిపోయింది.
ఓ నో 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 వద్దు వద్దు వద్దు. ఆన్ చేయి.
ఉంది.
అది కాదు, మళ్ళీ ఈ ఫోన్ ఏం చేద్దాం?
ఈ ఫోన్ ఏం చేద్దామంటే ఈ ఫోన్ నా దగ్గర ఉంటే దీనిలో పర్సనల్ అన్ని
అందుకే చెప్తున్నా.
అరే నీకేనాయనా.
నిజంగా ఫోన్ అందుకే ఇప్పించారు. మదర్ ప్రామిస్, నా ఇర్ఫాన్ మీద ఒట్టు.
ఇగో
Okay right. మనం ఉన్న అన్ని రోజులు imran Anna మంచివాడే, తర్వాత చెడు అయిపోతారు కొంతమందికి, ఇక అట్లా మంచి అట్లా అయిపోతారు.
ఇగో టేక్ it.
But నాదున్న ఒకటే ఫీలింగ్, ఏడో ఏడో ఏడో
ఏ ఏడవకు ఏడవకు, ఏడుస్తున్నా.
ఇగో ఫస్ట్
ఏడో, అరే కాలు మొక్కో, అరే కాలు మొక్కో. గైస్ ఫస్ట్ సెల్ఫీ దా దా,
నన్ను
దా భూమికి జానడు
అన్నిటికీ బైసప్ కనిపించాలా?
బైసప్ కాడ పెట్టుకుంది ఇట్లా ఫోటో.
అన్నా కాదన్నా, ఎవరు లేరన్నా.
సో గైజ్ ఒకటే చెప్తున్నా, ఉన్న అన్ని రోజులు నేను అందరికీ హ్యాపీగానే చూసుకుంటా. కానీ మనిషికి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరి, ఎప్పుడు పైసా ఇంకలా పోవద్దు, పైసా మన ఇంకలా వచ్చినట్టు చేసుకోవాలా. ఇది సీరియస్ రా. సో గైజ్ ఎప్పుడు పైసలు ఇంకలు పోకండి, పైసలే మన ఇంకలు రావాలా. సో ఎందుకంటే రిలేషన్షిప్ అనేది ఒక చిన్న మాట కాదు, అది కలుపుకుంటా నడవాలా అది ఇది అని. నేను ఒక పెద్ద దిక్కుతోని నేను ఎంతమంది నాకు ఎన్ని టార్చర్ చేసినా నేను ఎప్పుడు నోరు తెరవా అనమాట. సో ఎందుకంటే ఇన్ కేస్ నేను మాట్లాడినా అనుకో వాళ్ళ ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది అని చెప్పి నేను ఎక్కువ మాటికి ఎవరి గురించి చెప్పా. ఇంకోటి imran Anna ఇప్పుడు దాకా ఓన్ పైసా తినలే, తినడు కూడా. అయినంత వరకు అందరికి సాయం చేస్తాడు, అయినంత వరకు ఈ ఒక చేయి నాది ఇట్లనే ఉంటుంది, కానీ ఎప్పుడు ఇట్లయితే నేను పెట్టుకోలేదు. సో గైజ్ అందరికీ చెప్తున్నా, ఇప్పుడు ఉన్న అందరికీ imran అన్న బాధపడితే అది మీకే మంచిది కాదు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు టెలిగ్రామ్ చేసి అది చేసి నాకు బాధ పెడుతురు అట్లా. దానివల్ల నేను మీరు వేరే యాప్లు చేసుకొని నేను ఎప్పుడు ఏం అడగలే నేను. సో ఏంటంటే దీనివల్ల ఆల్రెడీ అందరి మీద కేసులు అయినాయి.
ఏడుస్తాను
లోకల్ బాయ్ నాని ఎందుకు ఏడుస్తున్నావా? ఓ ఏడుస్తున్నా అంట పో, నేను చెప్తా పో.
ఎమోషనల్ అయింది అనమాట. ఆయన ఫీలింగ్స్ ఎక్కువ, చాలా క్లోజ్ అందరితోని, అంటే అందరితోని ఉత్తిన క్లోజ్ అయిపోతాడు కాకా. ఏయ్ man, why are you crying? నిజంగా ఏడుస్తున్నానా ఇమ్రానా?
నువ్వని కాదు అందరికీ చేస్తాను నేను, అట్లా ఏం లేదు. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు, ఏడుస్తున్నా నిజంగా.
ఎందుకు ఏడుస్తున్నావు?
పోరట్లు వేసినట్టుంది.
పోరు వదిలేసి ఏడుస్తారా?
ఆ పాత ఫోన్ పోతుందని ఏడుస్తున్నాను.
పాత పోరు పోతుంది, కొత్త పోరు వచ్చినా తెలుస్తాడు. ఏ ఏడా ఏడా
అరే మాట్లాడు, ఏడిస్తే వస్తుంది చెప్పు.
హ్యాపీ మూమెంట్, హ్యాపీ మూమెంట్ ఇది.
నీ మనసులో ఏముంది మాట్లాడు,
హ్యాపీ, ఇది ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు
మంచిగా.
చెప్పు. మనసులో ఏముంది చెప్పు,
అనమాట ఇవి, ఆనంద
సో గైస్,
మాట్లాడు.
బాష్పాలు.
నీ గుండెల మాట గొంతులకెళ్ళి వినాలని ఉంది చెప్పు.
సో ఇంకోటి మీ అందరికి చెప్పాలా Harsha గురించి. Harshaకి నేను ఇంత ఉన్నప్పుడు నుంచి చూస్తా, అందరు నాకు ఇట్లనే పరిచయం అయ్యారు. Harshaకి నేను పెట్టుకున్న రీజన్ ఏంటంటే, మనోని మీద కొంతమంది నవ్వుతుండే, కొంతమంది నవ్వి నువ్వేం చేస్తున్నావు, మీ ఇమ్రాన్ భాయ్ ఏడదాకా తీసుకోండు, ఇమ్రాన్ భాయ్ ఏడదాకా తీసుకో. వాళ్ళు ఎట్లయితే నవ్విరో వీనికి అదే పొజిషన్లో అయ్యేలా తీసుకొని వచ్చిన. వీనికి సొంతంగా, వీనికి అనేది ఒక సొంతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, వీనికి ఒక సొంతంగా ఫ్యాన్ పేజ్ ఉంది. వీని మీద నవ్వేటోళ్ళకి ఏం లేదు అని కొంతమందికి అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది. ఏంటంటే
ఇట్లనే ఇట్లనే ఎదగాలి ఇంకా నువ్వు.
ఇమ్రాన్ పక్కన తిరిగేటోని మీద నవ్విరనుకో అది మీకే బాధ, మీరే తర్వాత లోపల లోపల బయట నవ్వుతారేమో కానీ లోపలికి వెళ్ళి అరే వీడు ఏడెళ్ళిపోతుండ్రా భయ్, అనవసరంగా మనం చెప్పినాం, లేకపోతే వీడికి పెట్టుకోకపోతుండే అని ఆ సిచ్యువేషన్. సో ఎప్పుడు ఓన్ మీద నవ్వకండి, ఓడిదైనా ఏ టైం అయినా.
Harshaకు లేకపోయినా
వీడు ఎంబీఏ చదివి ఉన్నాడు, ఎంబీఏ చదివేసి ఇంకేం చేద్దాం అనుకున్నావు?
Thank you అన్న. ఒకటి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అన్నని, అంటే చిన్నప్పుడు బండ్ల మీద తిప్పుతుండే అన్న నన్ను. నాకు రైడింగ్ అంటే కూడా ఎక్కువ ఇష్టం ఉంటుండే అన్న వాళ్ళని. అన్న నాకు తెలియదు నాకు ఈ స్టేజ్ వస్తుందని నన్ను ఒక
మీ అందరికి తెలియదు ఏంటంటే నేను చాలా సెన్సిటివ్, చూడనీకి ఇట్లా వైల్డ్గా కనిపిస్తా కానీ నా చిన్న పిల్లల మనసు నాది. చిన్న చిన్న మాటలకి ఫీల్ అయిపోతా. మదర్ సెంటిమెంట్ అంటే నేను ఇంకా చచ్చిపోతా, ఎందుకంటే అమ్మ కంటే గొప్పది ఏది కాదు, మనకి తల్లికి మించిన ప్రేమ ఏడ దొరకదు కూడా. సో ఉన్న అన్ని రోజులు చాలామంది ఏంటంటే పోయిన తర్వాత బాధపడతారు, ఉన్న అన్ని రోజులు ఇష్టపడరు, కానీ ఒక తల్లి పోయిన తర్వాత బాధపడతారు.
మంచిగా చూసుకోవాలి.
నేను ఎప్పుడు అనుకుంది ఏంటంటే, నాకు చిన్నప్పటి నుంచి నాకు ఎంతో భరించింది మా అమ్మ. నేను మా అమ్మ ఉన్న అన్ని రోజులు నేను ఒక నెక్స్ట్ లెవెల్ చూసుకోవాలని నా కోరిక అనమాట. అందుకే మా అమ్మ ఏది అడిగినా నేను ఇచ్చేస్తా. మా అమ్మ ఇట్లా మాట వరుసకైనా ఇట్లా ఒక మాట వచ్చిందంటే ఆ రేట్ చూడను, ఆ వాల్యూ చూడను. ఎందుకంటే నేను ఇట్లాంటి ఎన్ని కొనిచ్చి ఇచ్చినా తక్కువనే ఆమె, నేను లోకం కొనిచ్చి ఇచ్చినా ఆమెకు తక్కువనే, ఎందుకంటే ఆమె ఆ పొజిషన్లో నాకు చూసుకుంది. సో తల్లి కంటే ఏది ఇంపార్టెంట్ కాదు గైస్, మమ్మీ డాడీ చాలా ఇంపార్టెంట్ ఒక లైఫ్లో, ఓవర్ రారు.
ప్రపంచంలో తల్లిని మించిన యోధులు ఎవ్వరూ లేరు.
నువ్వు ఎందుకు ఏడుస్తావు? అరే ఎందుకు ఏమైంది, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ ఏంలే,
మళ్ళా చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను ఏం చేసినా అన్నీ చేసినా కూడా అందరూ ఏదో టైంలో నన్ను ఏదో ఒకటి అంటారు, కానీ మా అమ్మ మాత్రం
అది మదర్ సెంటిమెంట్ అట్లాంటిది.
ఎంత ఎవ్వరు ఎన్నన్నా కూడా నా వాడు ఏందో నాకు తెలుసు, వాడు ఏందో నాకు తెలుసు, నేను ఎంత తప్పు చేయని ఏం చేయని నా గురించి ఎప్పుడు నన్ను దగ్గర తీసుకుని చూసుకుంటుంది. కానీ అది తల్లి మీదకి ఏది రాదు.
మీ మనోంది కూడా ఫీలింగ్ అదే అనమాట. సో గైస్ ఇంకోటి మెయిన్
ఎవరికైనా చెప్తున్నా, ఉన్న రోజులు తల్లిని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఎంత బయట వాళ్ళు ఎంత ప్రేమ చేస్తారు, ఎంత చేస్తారు వాళ్ళు కొన్ని రోజుల మటుకే, కానీ లైఫ్ లాంగ్ మనతో ఎప్పటికీ స్వచ్ఛమైన ప్రేమ ఉండేది తల్లి ఒక్కటే. అది మీకు ఏ రోజు అయితే మీకు అర్థమవుతుందో ఆ టైంకి మీ చేతిలో తల్లి ఉండదు. కాబట్టి అది ఫస్ట్ నుంచి కూడా మనము ఆ ప్రేమ ఏంది నువ్వు ఒక్కసారి గమనించి ఒక్కసారి ఆలోచించు, ఎందుకు అంత నీ గురించి ఆలోచిస్తుంది, ఎందుకు అంత కొట్లాడుతుంది అనేది నువ్వు ఒక్కసారి ఫోకస్ చేస్తే తెలుస్తుంది. తల్లిని మించి ఏ భూమి మీద ఎవ్వరు కారు.
అంతే. సో గైస్ ఉన్న అన్ని రోజులు మంచి ఇష్టపడరు, మంచి అది చేయని. లేకో ఏమో మాట్లాడుతున్నావు చెప్పు, ఏమో చెప్తున్నావు మర్చిపోయినా, ఏమో అంటున్నావు చెప్పు.
ఏం లేదన్న, అంటే నేను ఏ రోజు అనుకోలే అంటే అన్నతో ఇంత దూరం వస్తానని.
చిన్న వాళ్ళ
ఇంకా నేను ఏ రోజు అన్న దగ్గరికి నేను ఏం ఆశించలే. నాకు ఏం చేసినా అన్న నాకు మంచి చేస్తాడని తెలుసు.
నాకు అడగలే ఎప్పుడు దాకా, ఎప్పుడు ఏం అడగలే. నా దగ్గర ఉన్న అందరూ ఏంటంటే నేనే వాళ్ళకి అమౌంట్ వచ్చినట్టు చేయాలా, ఏదో ఒకటి చేయాలని. కానీ అంటారు కదా కొంతమంది బంగారం కోడి గుడ్లు ఇచ్చే కోడిని కోసేస్తే ఇంకా ఎక్కువ గుడ్లు వస్తాయేమో అనుకొని కోడిలా కోసేస్తారు. అట్లాంటి నా జర్నీలో అయింది. నేను చెప్పా నోరు తెరిచి కూడా ఇప్పుడు దాకా నేను అది చెప్తే పోనీలే ఎందుకు మళ్ళా అందరు హ్యాపీగా ఉండాలా, అందరు లైఫ్ ఫుల్ఫిల్ ఉండాలా, అందరు నాకు ఏం వద్దురా బాబు, నాకు ఒక ఓవర్ చేసే అవసరం కూడా లేదు. మీ అమ్మకి చేయరు, మీ తల్లిని చేయరు. మీ తల్లి చేస్తే మీరు ఆటోమేటిక్ మీ లైఫ్లో మీరే సక్సెస్ అయినట్టు. నేనైతే చాలా ప్రౌడ్గా ఛాతీ మీద ఇట్లా కొట్టుకొని కూడా చెప్తా, ఎందుకంటే నాకు పెట్టిన బాధ, మా చుట్టాలు నాకు పెట్టిన బాధ, నా ఫ్రెండ్ సర్కిల్లో నాకు పెట్టిన బాధ, నాకు బండి ఒకటి ఇవ్వకపోతే మా అమ్మ పుసలు తాడు గిరివి పెట్టి నాకు బండి ఇప్పించింది. మా అమ్మ అంత గొప్పది. సో గైజ్ ఎప్పుడు మా అమ్మ ఒక దేవతనే అనుకుంటా నేను, తర్వాత అందరూ. సో నేను ఎవరి దగ్గర నుంచి ఎప్పుడు ఎవరి దగ్గర నుంచి ఎక్కువ ఆశించలేను, ఎప్పుడు ఏం చేయలేను. నాకు ఒకటే ఏంటంటే అందరు హ్యాపీగా ఉండాలి. నేను ఇవాళ ఈ స్టేజ్కి ఉన్న కారణం కూడా ఏంటంటే వీడు నాశనం కావాలని ఎప్పుడు కోరుకోను, వాడు బాగుండాలా అని అనుకుంటా. ఎందుకంటే వాని వెనకాల వాళ్ళ తల్లి ఉందని కేవలం దానివల్లనే. ఎందుకంటే ఓ తల్లి ఎంతో సఫర్ అవుతుంది పిల్లల గురించి, వీళ్ళకి అది మైండ్లో ఉండదు.
పోరీలు పోరీలు అని భయపడుతుంది.
పోరీలు పోరీలు అనుకుంటా పోరీల ఆటలతోని నాశనం అయిపోతుంటారు. ఏమన్నా అంటే వాళ్ళ పోరు వదిలేసింది పోరు వదిలేసింది అంటారు. కానీ వాళ్ళు పోరి కాదు, వీళ్ళ లైఫ్లో ఏం కరెక్ట్ పని చేస్తలేదు. పోరి అనేది ఒక లోటు. మీ ప్రతి ఒక్క రోజు మార్నింగ్ నేను ఏందా అనేది, నువ్వు ఏంది అసలు పొద్దున లేచి ఆలోచించు, ఆటోమేటిక్ సక్సెస్ అవుతావు. చలో రైట్ గైస్, బాయ్ బాయ్.